నువ్వు చాలా అబద్ధాలు చెప్పావు ఉదయ్. అయితే అలా చెప్తావా ఉదయ్ మాకు? లేదురా అంటుంది. వచ్చేసాడు గద్దల కన్నా గణేష్. నమ్మకు. ఓకే ఓకే నమ్మనులే మాధవక్క. ఉన్నది ఉన్నది మాధవ వదిన ఉన్నారా? ఉన్నది. దండాలు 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 దండాలు.
నమస్తే. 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 హ్మ్. ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా?
సూపర్, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా?
అయ్యో! నేనైతే ప్రస్తుతానికి గిట్లున్నావా? ఇంతే.
నేను కూడా గిట్లనే ఉన్నాయి.
ఆ! ఏం కాలే నాని.
చెప్పాలి. చాయ్ తాగినావా? మా మధ్యలో పోయలే ఎక్కడ పోయలే, ఎక్కడ పోయింది?
పోసేవా?
పోయలే, చాయ్ పోయలేదా అంటున్నా.
పోయలే.
ఎందుకంట ఆడబిడ్డలకు కంప్లైంట్ ఇస్తాను చెప్పు.
పెట్లే ఇయాల. ఏమో మరి ఆహ్, చూద్దాం. హ్మ్. ఎంతసేపు అయితుంది అక్క? ఇప్పుడే ఆన్ చేసినావా?
టెన్ మినిట్స్ అంతే.
హుహు.
చూద్దాము అంటే నాకు మండే అయితే బా కుదురుతుంది. మండే ఇక వీళ్ళను కోచింగ్స్ ఉండవు.
హ్మ్.
మండే అయితే కుదురుతుంది. వీక్లీ వన్స్ అన్న పెడదాం అన్నట్టు ప్లాన్ చేస్తున్నా. ఓ రెండు ఫుల్ వీడియోస్ ఒక లైవ్ పెట్టుకుందాం అన్నట్టు.
అవునా?
ఉమ్.
మెయిన్ ఇంపార్టెంట్ మనకు ఛానల్ ఎప్పటికీ గ్రోత్ రావాలంటే ఫుల్ వీడియో కంపల్ షార్ట్ వీడియో
పెట్టిన ఒక రెండు మూడు ఫుల్ వీడియోస్.
ఒక పాడినావు. పాట పాడినావు కదా! అట్లా ఆ విధానంగా అందులో రెండు మూడు వ్యూసే రాని, పది వ్యూసే పాట పాడినా చూసినావా? నీ ఓన్ వాయిస్ ఉండాలన్నట్టు.
నేను చూసా రా మెసేజ్లు. అవునా అక్క? ఓకే ఓకే అక్క. రామకృష్ణ తమ్ముడు హాయ్ చెప్పక్క తమ్మునికి.
నమస్తే.
మాధవక్క మన దగ్గరే, మన విలేజ్ దగ్గర, మా జనగం.
హుహుహు. అవునా?
అక్క కూడా ఛానల్ ఉంది. మస్తు అంతా ఏమంటారు, రైతు మొత్తం అగ్రికల్చర్ వీడియోలు చేస్తుంది అక్క.
ఆహా! ఓకే. ఓకే. నా చ
భాను ఫోర్ ఫైవ్ సిక్స్ కలెక్షన్ ఉందా?
డైరెక్ట్ డైరెక్ట్ వచ్చినా అక్క నేను డైరెక్ట్ మె హాయ్ అక్క, హాయ్ అక్క, నమస్తే, గుడ్ ఈవినింగ్. టీ తాగి
అదే భానుని ఫోర్ ఫైవ్ సిక్స్ కనెక్షన్ ఉంది చూసినావా? భానుని ఫోర్ ఫైవ్ సిక్స్ కలెక్షన్ అని వస్తుంది, శారీస్ అమ్ముతుంది అక్క.
నీ ఛానల్లో ఒకటి కామెంట్ పెట్టువాను, నీ ఛానల్ సబ్ చేసుకుందాం.
ఓకే అక్క కూడా సపోర్ట్ చేయి. చాలా సబ్ సబ్స్ ఉన్నారు, వ్యూస్ ఉన్నాయి కానీ ఇంకా ఛానల్ అక్క మోనో మోనో కాలే.
ఓకే. ఓకే. ఆ!
అట్లా షార్ట్సే ఉన్నాయి అక్క వాళ్ళ ఎక్కువ.
హ్మ్. షార్ట్ కూడా ఓన్ వాయిస్ తోటి వీడియో గట్టిగా పోయింది అంటే ఇగ జస్ట్ ఒకటేందంటే వీడియో ఎప్పుడు గాని హ్మ్. మనం పెట్టుడు పెట్టుడే ఒక యాభై మంది రీచ్ అయిందంటే ఫస్ట్ పెట్టిన ఒక గంట ఎళ్ళిపోవాలి వీడియో. పెట్టిన తర్వాత రెండు మూడు గంటలకు, నాలుగు గంటలకు వీడియో పోయిందంటే ఇగ అది యాభై వ్యూస్ కాడ లేకపోతే వంద వ్యూస్ కాడ కాకపోతే ఒక వెయ్యి వ్యూస్ కాడ ఆగిపోద్ది వీడియో. అట్లా ఫస్ట్ బేస్ అనేది మనకు ఇప్పుడు ఇస్తది కదా!
అంతే.
ఫస్ట్ బేస్ అనేది డైరెక్ట్ ఇట్లా ఎళ్ళిపోవాలి. జస్ట్ చిన్నగా ఇట్లా స కొంచెం మీదికి లేచిందనుకో అట్లా కొంచెం ఆ! ఇదైతా.
ఈ అక్క ఓన్ కంటెంటే కానీ బాగా పోతాయి వ్యూస్. ఓన్లీ ఒక సాంగ్ అయితే ఇద్దరు చేసిర్రు. అక్క వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
టూ మిలియన్స్ పోయింది ఒక వీడియో అక్కది.
వాయిస్ ఉంటే ఛానెల్‌కు ఒక బలం అన్నట్టు. ఎప్ ఇప్పుడు నీ లెక్క భయపడనవసరం లేదు.
అదే అదే
అట్లా. అట్లా ఓన్ వి
అందుకే పెట్టట్లేనులే, అన్ని నాయే పెడుతున్నా.
హ్మ్. అట్లా మొన్న ఒక పాట పాడి రాని రాకపోని పర్లేదు. బ ఆహ్, ఇప్పుడు కోటి మందిల ఎవరో ఒక్కరు మనల్ని మెచ్చుకునేటోళ్ళుంటారు. ఆ విధానంగా ఉండాలె. అట్లా.
హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. టీ తాగావా అక్క అంటున్నా. నాని తమ్ముడు hi hi, welcome to our live తమ్ముడు. బాగున్నావా అక్క? బాగున్నాను తమ్ముడు, నువ్వు బాగున్నావా? సిక్స్త్ లైఫ్ డన్ అక్క. Okay okay okay. Madhavi వదిన ఫస్ట్ ఫేవరెట్, సెకండ్ నవత వదిన, సంధ్య వదిన థర్డ్ ఫేవరెట్ అంట. అబ్బో.
ఓకే. ఆ!
ఏమైంది అక్క లైవ్ పెడతలేవు, పెద్దగా చెయ్యట్లే? టైం కుదరట్లేదు నాని తమ్ముడు, టైం కుదరట్లేదు, ఏం చేద్దాం.
నాకెందుకు గుర్తయిద్దో అయి అవి మూతిలో వంకర